నమస్తే, welcome to Vishwam TV. నేను మీ journalist anil. హైదరాబాదులో 38వ bookfair నిన్న ఘనంగా ప్రారంభమైంది. రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు నిన్న సాయంత్రం 6 గంటల సమయంలో ఎన్టీఆర్ స్టేడియంలో, హైదరాబాద్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ స్టేడియంలో ఈ 38వ bookfairని ఘనంగా ప్రారంభించడం జరిగింది. అయితే ఈసారి ఎక్కడ లేని విధంగా గతంలో పోల్చుకుంటే ఈ 38వ bookfairకి ఒక విశేష స్పందన లభిస్తుంది. ఎందుకంటే ఈసారి 368 స్టాల్లను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ కవి, వాగ్గేయకారుడు, రచయిత, గాయకుడు, తెలంగాణ రాష్ట్ర గేయ రచయిత అందెశ్రీ ప్రాంగణం అని చెప్పేసి ప్రాంగణానికి పేరు పెట్టడం జరిగింది. సో చాలా మంది కూడా ఈ అందెశ్రీ గారి పేరు పెట్టడంతో చాలా మంది దీనిపైన ఒక పాజిటివ్గా స్పందించడం జరిగింది. సో ప్రస్తుతం మనం ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్నాము. ఇది 38వ bookfair ఇక్కడ ఘనంగా జరుగుతూ ఉంది. సో ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి నిర్వాహకులు మొత్తం కూడా ఏర్పాట్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ ఒక పటిష్టమైనటువంటి భద్రత చేపట్టారు. ఎందుకంటే చాలా మంది నాయకులు కావచ్చు, గొప్ప గొప్ప రచయితలు, కవులు చాలా మంది ఇక్కడ విచ్చేస్తారు కాబట్టి, అదేవిధంగా చాలా మంది ప్రజలు కూడా ఇక్కడికి వచ్చేస్తారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఒక పటిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా లోపల కూడా వచ్చేటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా నిర్వాహకులు అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. సో మేము ఇప్పుడు చూసుకోవచ్చు, ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్నటువంటి ఈ ప్రాంగణం అంతా కూడా మొత్తం పూర్తిగా ముస్తాబు అయిపోయింది. చాలా మంది అంటే మధ్యాహ్నం 1 గంటకు ఇది ప్రారంభం కాబోతున్నప్పటికీ కూడా చాలా మంది ప్రజలు ఇప్పటికీ వచ్చేస్తున్నారు. bookfairలో వచ్చి తమకు నచ్చేటువంటి అంటే కొత్త కొత్త రకాల పుస్తకాలను చూసి చదువుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా మంది కూడా కాస్త డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు ఉంటా ఉంటాయి. వాళ్ళందరికీ కూడా ఈ పుస్తకాలు అంటే చాలా ఇష్టం ఉంటా ఉంటది. సో అలాంటి వారి కోసం ఇది ఒక మంచి ఒక ప్రయత్నం అని చెప్పుకోవాలి bookfair అనేది. సో మీరు చూసుకోవచ్చు విజువల్స్లో చాలా మంది అటు స్టూడెంట్స్ కావచ్చు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కూడా రావడం జరుగుతూ ఉంది. మధ్యాహ్నం 1 గంటకు మొదలవుతున్నప్పటికీ ఇప్పటికే ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు ఈ bookfair కి. సో మీకు ఇక్కడ లిస్ట్ కూడా చూసుకోవచ్చు. లిస్ట్లో చూసుకుంటే ఓవరాల్గా మనకి 368 స్టాల్స్ని ఇక్కడ పొందుపరచడం జరిగింది. 368 స్టాల్స్లో తాము రచించినటువంటి పుస్తకాలన్నింటిని కూడా ఇక్కడ వాళ్ళు పొందుపరచడం జరిగింది. ఎక్కడెక్కడ ఏ స్టాల్లో ఏ బుక్స్ ఉంటాయో కూడా మనకి ఇక్కడ ఒక జాబితా ఉంది, ఇక్కడ లిస్ట్ ఉంది. సో ఆ లిస్టు ప్రకారం మనం వెళ్ళి ఎలాంటి బుక్స్ ఎక్కడ ఏ స్టాల్ దొరుకుతాయి అనేది ఈజీగా అర్థమయ్యే విధంగా, అంటే ఎంట్రీలోనే వచ్చేటువంటి పబ్లిక్ అందరికి కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా కూడా ఇక్కడ రాయడం జరిగింది. సో వాళ్ళకి ఏదైనా ఒక యూనిక్ బుక్ సెంటర్ కావాలనుకోండి, అప్పుడు 272 నెంబర్కి వెళ్తారు. అదేవిధంగా పికాక్ క్లాసిక్స్ అనుకోండి 76 నెంబర్, ఇట్లా ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా వెళ్తూ ఉంటారు. సో అదేవిధంగా వచ్చేటువంటి వారి కోసం ఇక్కడ సెక్యూరిటీ టైట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వేలాది మంది తరలి వస్తారు కాబట్టి వచ్చేటువంటి వారి కోసం సెక్యూరిటీ ప్రాబ్లం ఉండకుండా ఇక్కడ అందరూ కూడా వచ్చేటువంటి వారిని చెక్ చేస్తూ లోపలికి అయితే పంపించేస్తున్నారు. సో నిన్న జూపల్లి కృష్ణారావు రాష్ట్ర మంత్రి ఓపెన్ చేయడం జరిగింది. నిన్న రాత్రి సమయంలో 6 గంటల ప్రాంతంలో ఓపెన్ చేయడం జరిగింది. సో మధ్యాహ్నం 1 గంటలకి ఈ పబ్లిక్ అనే వాళ్ళు ఇంకా చాలా వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. సో నిన్న రాత్రి ఈ సాయంత్రం 6 గంటలకి ప్రారంభమైనప్పటికీ ఈ రోజు నుండి ఫుల్ ఫ్లెడ్జ్గా చాలా మంది ప్రజలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఫుల్ ఫ్లెడ్జ్గా అయితే ప్రజలు వస్తారు, మంచి స్పందన లభిస్తూ ఉంది. ఇప్పటికే వందలాది మంది ప్రజలు తమ పుస్తకాలు అంటే ఇష్టం ఉన్నటువంటి ఆసక్తి ఉన్న వాళ్ళు చాలా మంది కూడా ఇప్పటికే వచ్చేస్తున్నారు. సో సమయం కాకముందే, 1 గంట ప్రాంతం కాకముందే వచ్చి ఇక్కడ పడిగాపులు కాస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఆ స్టాల్ ఓపెన్ చేస్తారా, ఎప్పుడు తమకు నచ్చినటువంటి బుక్స్ తీసుకోవాలా, కొనుక్కోవాలా, చూడాలని చెప్పేసి ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇది అందెశ్రీ ప్రాంగణం లోపలికి వచ్చేసినాము. ఇక్కడ చూసుకుంటే నిర్వాహకులు అయితే అందరూ ఒక చర్యలు అయితే చేపడుతున్నారు, ఒక పటిష్టమైనటువంటి చూసుకుంటున్నారు. వచ్చేటువంటి ఎవరైతే వస్తారో ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కాకుండా నిర్వాహకులు అయితే ఇక్కడ అన్ని రకాల ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే ఎవరెవరు గెస్ట్లు వస్తే ఆ గెస్ట్ల కోసం వచ్చేటువంటి దానికోసం ఒక స్టేజ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది మొత్తం ఓవరాల్ గా ఈ అందెశ్రీ ప్రాంగణంలోనే ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్నటువంటి దీనికి అంతా కూడా ప్రస్తుతం ఈ bookfair కి అందెశ్రీ ప్రాంగణం అని పేరు పెట్టడం జరిగింది. ఓవరాల్ గా 368 స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 368 స్టాల్స్ అన్ని కూడా మీరు చూసుకోవచ్చు. లైన్ గా ఇక్కడ నుండి మొదలుకొని ఈ ఎన్టీఆర్ స్టేడియం ఓవరాల్ గా మొత్తం కూడా ఈ bookfair అంతా కూడా మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇక్కడ ఏ స్టాల్ కు ఆ స్టాల్ కి అయితే పేరు పెట్టడం జరిగింది. సో ఇక్కడ మొదటగా హెల్త్ క్యాంప్ నుండి మొదలు పెట్టడం జరిగింది నిర్వాహకులు. హెల్త్ క్యాంప్ మొదటి నెంబర్ నుండి మొదలుకొని నెక్స్ట్ చూసుకుంటే government of Telangana department of language and culture, అంటే రాష్ట్ర భాష సంస్కృత శాఖ నుండి స్టాల్స్ అని చెప్పేసి ఒక్కొక్క రకంగా ఒక్కొక్క దాన్ని స్టాల్స్ అయితే పొందుపరచడం జరిగింది. So government of Telangana department of school education గురించి, అదేవిధంగా రాష్ట్ర సమాచారం గురించి, గ్రంథాలయ పరిషత్ గురించి, సంస్కృతి అకాడమీ గురించి, సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు యూనివర్సిటీ అని చెప్పేసి, ప్రభాత బేరి, అదేవిధంగా తెలుగు వికీపీడియా, నెక్స్ట్ చూసుకుంటే గద్దర్ ఫౌండేషన్ అని చెప్పేసి, అందెశ్రీ ఫౌండేషన్ అని చెప్పేసి, ఇలా అన్ని రకాలుగా ఉన్నటువంటి స్టాల్స్ని అయితే మనకి ఇక్కడ పేరు పెట్టడం జరిగింది. ఓవరాల్గా 368 స్టాల్స్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఓవరాల్గా పనులు కూడా నిన్న పూర్తయిపోయినాయి, ఇంకా కొన్ని పనులు ఇంకా పూర్తయి ఉంది. సో నిర్వాహకులు అయితే ఆ పనులన్నీ కూడా చూసుకుంటా ఉన్నారు. మీరు చూసుకుంటే పబ్లిక్ అయితే ఎలా చూడండి ఇప్పటికే వచ్చేస్తున్నారు. ఇంకా సమయం అవ్వక ముందే చాలా మంది పబ్లిక్ అయితే లోపలికి వచ్చి వాళ్ళు తమ ఆసక్తిని అయితే చూపిస్తూ ఉన్నారు. పుస్తకాల పైన తమకున్నటువంటి ఆ మక్కువ ఎక్కువనైతే చూపిస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా అయితే ఇది. అదేవిధంగా చూసుకుంటే గతంలోతో చూసుకుంటే ఈసారి bookfair తో చూసుకుంటే ఈ 38వ bookfair కు ఒక ప్రత్యేకమైన స్థానం ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈసారి ఎన్నడూ లేని విధంగా చాలా మంది అటు రచయితలు తమ పుస్తకాలను రచించి ఈరోజు ఈ స్టాల్లో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ప్రజల నుండి కూడా చాలా మంచి విశేష స్పందన లభిస్తుంది. చాలా మంది పబ్లిక్ అయితే విచ్చేస్తున్నారు. సో ఏదైతే నిర్వాహకులు అనుకున్నారో, ఏదైతే ప్రభుత్వం అనుకుందో, సో దానికి సంబంధించినటువంటి ఈ ప్రోగ్రామ్ 38వ book fair Hyderabad book fair ఓవరాల్గా సక్సెస్ అయిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసుకోండి, ఫారూఖీ బుక్ డిపో అని చెప్పేసి హైదరాబాద్, వీక్షణం అని చెప్పేసి, మల్టీ స్కిల్స్ డెవలప్మెంట్ అకాడమీ అని చెప్పేసి, ఇలా ఒక పబ్లికేషన్స్ నర్సరావుపేట అని చెప్పేసి ఆ పుస్తకాలు మీరు చూసుకోవచ్చు. అక్కడ పుస్తకాలు కూడా కొన్ని కొన్ని స్టాల్స్ అయితే ఇంకా సమయం అవ్వకముందు కూడా ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి వాళ్ళంతా కూడా సర్దుకుంటున్నారు. వచ్చేటువంటి పబ్లిక్కి సరిగా చూపించే విధంగా కూడా వాళ్ళైతే ఏర్పాటు అయితే చేసుకుంటా ఉన్నారు. సో ఇట్లాంటి బుక్స్ అన్ని కూడా ఇందులో పొందుపరుస్తారు. సో మనకి ఏ బుక్ అయితే ఇష్టం ఉంటుందో ఆ బుక్ని మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవడమా, కొనుక్కోవడమా, అట్లాంటి ఇందులో పొందుపరుస్తారు. సో ఇక్కడ చూసుకుంటే ఇందులో వీక్షణం, రాజకీయ, ఆర్థిక, సామాజిక మానస పత్రిక అని చెప్పేసి ఉంది. సో చెగువేరా ఇవన్నీ కూడా కనిపిస్తా ఉన్నాయి. చెగువేరా బుక్స్, అదేవిధంగా మనిషి మార్కిజం అని చెప్పేసి, గోర్కి అమ్మ అని చెప్పేసి, ఇదంతా కూడా చెగువేరా. అదేవిధంగా ఒక విప్లవాత్మకమైనటువంటి కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ హిట్లర్, అదేవిధంగా ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కొమరం భీం, తెలంగాణ సాయుధ ప్రజా పోరాటం అని చెప్పేసి, మగ్దుం మొహియుద్దీన్ అని చెప్పేసి, చందమామను ఎంతకాలం బందీ చేయగలరని చెప్పేసి, సో ఇవన్నీ కూడా ఒక విప్లవాత్మకమైనటువంటి ఆ పుస్తకాలు అయితే మనకు ఇందులో కనిపిస్తూ ఉన్నాయి. ఇట్లా ఎన్నో వేలాది పుస్తకాలను ఈ bookfair లో అయితే పొందుపరచడం జరిగింది. ఒకసారి మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. సో ఎన్ని రోజులు ఏర్పాటు చేశారు, ఎన్ని రోజులు నడుస్తుంది, ఎంతమంది వచ్చే అవకాశం ఉంది, ఎన్ని స్టాల్ పెట్టారు, ఎలాంటి స్పందన వస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మనం నిర్వాహకులతో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియం జరిగేటువంటి 38వ bookfair సెక్రటరీ భాస్కర్ ప్రస్తుతం మనతో ఉన్నారు. అసలు ఈ bookfair యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎన్ని రోజులు ఇక్కడ ఏర్పాటు ఎలా చేశారు, ఎంతమంది వచ్చే అవకాశం ఉంది, ఎలాంటి స్పందన లభిస్తుందో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్ చెప్పండి, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎన్ని రోజులు జరిగేటువంటి అవకాశం ఉంది, ఏర్పాటు ఎలా చేశారు ఇక్కడ?
ఈ హైదరాబాద్ bookfair అసలు మూలం ప్రారంభమయ్యి 38వ సంవత్సరం.
ఈ bookfairని ప్రారంభం చేయడానికి ముఖ్య కారణం మన రాష్ట్రంలో, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి మనము తెలుగు ప్రజలందరికీ ఒక మంచి పుస్తకాలను అందించాలి, విజ్ఞానాన్ని అందించాలి అనే ఉద్దేశంతో ఆ రోజు 10 స్టాళ్లతో ప్రారంభమైన ఈ హైదరాబాద్ bookfair ఈరోజు 368 స్టాళ్లతో బ్రహ్మాండంగా నిన్న సాయంత్రమే మంత్రి గారు ప్రారంభించారు. దీని ఉద్దేశం మన జ్ఞాన తెలంగాణగా మార్చాలి. మొబైల్స్ అలాగే ఇతర సోషల్ మీడియాలో ఎడిక్ట్ అయిన యూత్ని, పిల్లల్ని పుస్తకాల వైపు మళ్లించాలనే కాన్సెప్ట్తో ఈ bookfair నడుస్తుంది. అదే ఉద్దేశంతో రాష్ట్రం నలుమూలల నుంచి మేము ప్రచారం చేశాము, ప్రెస్ మీట్లు పెట్టాము. యువతని, విద్యార్థుల్ని, అట్లాగే స్కూళ్ళు కాలేజీలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇటు రమ్మని చెప్పేసి మేము ఆహ్వానాలు పంపాము. నిన్న సాయంత్రం 6 గంటలకు స్టార్ట్ అయింది. స్టార్ట్ కాకముందే నిన్న చాలా ప్రచారం, అంటే చాలామంది ఎక్కువ మంది సందర్శకులు వచ్చారు, చాలామంది పుస్తకాలు కొనుక్కొని కూడా వెళ్ళారు. యూత్ బాగా వస్తున్నారు. గత సంవత్సరంతో పోల్చినప్పుడు గత సంవత్సరం 12 లక్షల మంది ఈ bookfairని సందర్శించారు. ఈ 12 లక్షల్లో 3.5 లక్షల మంది యూత్ వచ్చారు. ఆ 3.5 లక్షల్లో ఎక్కువ మంది IT sector ఉన్నారు. ఈసారి కూడా 15 లక్షల మంది వచ్చే అవకాశం ఉంది. వారికి తగినట్టుగా ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇక ఈ రోజు నుంచి అంటే ఒక వెల్లువల రావాలని చెప్పేసి మీ టీవీ ముఖంగా నేను అందరికీ, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మొత్తం ఎన్ని స్టాల్ ఏర్పాటు చేశారు? గతంతో పోల్చుకుంటే ఈసారి ప్రత్యేకత ఏముంది ఈ బుక్ స్టాల్లో?
ఈసారి ప్రాంగణంలో 368 స్టాళ్ళు. ఈ 368 స్టాళ్లలో 13 రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం ఉంది. మన భారతదేశంలో ఉన్న అన్ని భాషలు ఈరోజు మనకు ఇక్కడ కనబడతాయి. వాళ్ళ పుస్తకాలు అన్ని భాషల వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కునే అవకాశం ఉంది. ప్రతి సంవత్సరం వస్తారు. ఈ సంవత్సరం ఇంకా విస్తృతంగా వచ్చే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఈ పుస్తక ప్రదర్శనని 368 స్టాళ్ళు, అట్లాగే డిజైన్లో బాగా మార్పు చేశాం. విశాలమైన డిజైన్ గతంలో లేదు. గతంలో 30 ఫీట్లు, 25 ఫీట్లే ఉండేది. ఈసారి 45 ఫీట్ల రోడ్డు నడవడానికి పెట్టాము. బారికేడ్స్ పెట్టాము. అందరికీ బిజినెస్లు అయ్యే విధంగా ఇక్కడ బుక్ సెల్లర్స్ కానీ పబ్లిషర్స్ కానీ అందరూ హ్యాపీగా పోవాలి, పుస్తకాలు అమ్ముకోవాలి, మంచి పుస్తకాలని సమాజానికి ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు మంచి ఏర్పాట్లని చేశాము. రోజు 1,00,000 మంది వచ్చినా సరే ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి అన్ని వాటర్ కానించి టాయిలెట్స్ కానీ ప్రతిదీ ఇక్కడ సమకూర్చాము. అందరూ రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
అందెశ్రీ గారి పేరు పెట్టడం ఎలా అనిపిస్తుంది ప్రాంగణానికి?
అందెశ్రీ గారు మన తెలంగాణ రాష్ట్ర గేయాన్ని రాశారు. ఆయన పెద్ద కవి. ఆయన చనిపోయిన రోజు మనం చూసాము, ముఖ్యమంత్రి గారే పాడేబట్టి ఒక ఇంటి మనిషిలాగా చేశారు. ఎందుకనంటే ఆయన వల్ల ఈ సమాజం చాలా ప్రభావితమైంది. మంచి మంచి పాటలు రాశారు. ఆ పాటల ద్వారా మన సొసైటీ, మన తెలంగాణ సొసైటీ బాగా అంటే ఒక ఎడ్యుకేట్ కావడానికి ఉపయోగపడింది. కాబట్టి వారిని స్మరించుకుంటూ ఈరోజు అందెశ్రీ ప్రాంగణం పేరు పెట్టాము. అలాగే వాళ్ళ అందెశ్రీకి సంబంధించిన బుక్ స్టాల్ కూడా ఆయన పుస్తకాలని ఈ రోజు నుంచి అవి అందుబాటులో ఉంటాయి. స్టాల్ నెంబరు 20లో ఉంటుంది.
అదేవిధంగా ఇప్పుడు ఈ వేదిక మీద అనిశెట్టి రజిత గారు ప్రధాన వేదిక ఇది. ఈ వేదిక ఆమె పేరు పెట్టాము. ఇక రెండో వేదికకి కొంపల్లి వెంకట గౌడ్, ఆయన మంచి రైటరు. వీళ్ళందరూ చనిపోయిన రైటర్స్, సమాజానికి మంచి పుస్తకాలు రాసిచ్చిన రైటర్స్ కాబట్టి వారి పేరుని స్మరించుకుంటూ ఈరోజు ఈ bookfairలో వాళ్ళ పేర్లు పెట్టడం జరిగింది.
అంటే కొన్ని స్టాళ్లకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అని చెప్పేసి సంస్కృతి శాఖ, అంటే దానిలో ఒక ముఖ్య లక్ష్యం ఉద్దేశం ఏంటిది? గద్దర్ ఫౌండేషన్ అని పేరు ఉంది, కొన్ని అందెశ్రీ ఫౌండేషన్, ఇందులో ఏమేమి ఉంటాయి అసలు? అట్లా
ఈసారి 368 స్టాళ్లలో 20 స్టాళ్ళు గవర్నమెంట్ స్టాల్స్ ఉన్నాయి. గవర్నమెంట్ స్టాల్స్ ఎందుకు వచ్చాయంటే వారు గవర్నమెంట్లు ఆ డిపార్ట్మెంట్స్ చేసే యొక్క యాక్టివిటీస్ని మొత్తం ఇక్కడికి వచ్చే జనాలందరికీ, మన తెలంగాణ ప్రజలందరికీ తెలియడం కోసం వాళ్ళు స్టాల్స్ ఏర్పాటు చేశారు. కొన్ని స్పాన్సర్షిప్ కూడా మన bookfairకి ఇచ్చారు. అదేవిధంగా గద్దర్ ఫౌండేషన్ కానీ, అలాగే అందెశ్రీ వాళ్ళ స్టాల్ కానీ ఉండబోతుంది. గద్దర్ గారు కూడా మంచి గాయకుడు, కవి. ఆయన స్టాల్ని కూడా గత 3 సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్నారు. ఆయన రాసిన పుస్తకాలను వారి కుటుంబం ఆ ఫౌండేషన్ ద్వారా ప్రింట్ చేసి రిలీజ్ చేస్తున్నారు. మంచి మంచి పుస్తకాలు, మంచి పాటలతో ఈరోజు మన ముందు ఉన్నాయి. అందుకనే వారిని ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి స్టాళ్ళ దగ్గర కూడా మనల్ని స్మరించుకుంటూ వాళ్ళకు ముందు స్టాల్సే ఇచ్చాం, గవర్నమెంట్ స్టాల్స్ పక్కనే ఇచ్చాం. అందుకనే ఈ bookfairని మొత్తం యావత్ తెలుగు ప్రజలందరూ ఉపయోగించుకోవాలి. పిల్లల్ని తీసుకురండి, పిల్లల్ని చదువు వైపు ఎలా మళ్లించాలి, ఈ పుస్తకాలు చూస్తే కొంత అవగాహన పెరిగిద్ది, చదవాలనే ఒక ఆలోచన వస్తుంది. కాబట్టి ఈ పుస్తకాల వైపు, ఈ bookfair వైపు తీసుకొస్తే కొత్తదనంగా ఉంటుంది. ఇది ఒక ఎగ్జిబిషన్ కాబట్టి పిల్లల్ని మొబైల్ నుంచి మార్చడం కోసం, వాళ్ళు డైవర్ట్ చేయడం కోసం ఈ bookfairను ఉపయోగించాలని చెప్పేసి నేను కార్యదర్శిగా అందరికీ తెలియజేస్తున్నాను.
ప్రభుత్వం నుండి ఎలాంటి ప్రోత్సాహం ఉంది మీకు ఈ bookfair మొత్తం ఓవరాల్గా?
ఈ bookfairకి సంబంధించి గవర్నమెంట్ నుండి మనకు ఈ గ్రౌండ్ ఇస్తున్నారు. ఈ గ్రౌండ్లో దాదాపుగా అంటే ఏ ప్రోగ్రాం జరిగినా సరే దీన్ని రెంట్ బేసిస్లో ఉంటుంది. కానీ bookfair ఒక మంచి కార్యక్రమం చేస్తుంది కాబట్టి bookfairకు ఫ్రీగా మనకు గ్రౌండ్ కేటాయిస్తున్నారు. మనకు ఎలాంటి రెంట్ కానీ తీసుకోవట్లేదు. అదేవిధంగా భాషా సాంస్కృతిక శాఖ ఇదే వేదిక మీద ఈ రోజు నుంచి ప్రోగ్రామ్స్ ఒక 3 గంటల వరకు ప్రోగ్రామ్స్, పిల్లల ప్రోగ్రామ్స్ ఇస్తుంది. అలాగే డ్రగ్స్ లేకపోతే ఇతర మొబైల్స్ దీని మీద కూడా ఒక స్కిట్స్ పిల్లలతో చేపిస్తున్నాం, వచ్చిన వాళ్ళందరూ చూడడం కోసం. ఆ భాషా సంస్కృతి శాఖ మాకు గ్రౌండ్ ఇవ్వడమే కాకుండా అదనంగా స్పాన్సర్షిప్ ప్రభాత బేరీ అని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకొచ్చారు, డ్రగ్స్ వీటికి సంబంధించి. ఆ కార్యక్రమంలో భాగంగా కొంత స్పాన్సర్షిప్ కూడా ఇచ్చి హోర్డింగ్స్ అవి పెట్టింది. ఆ రకంగా గవర్నమెంట్ సహకారం కూడా పూర్తిగా మాకు ఉంది. గత సంవత్సరం ముఖ్యమంత్రి గారు వచ్చి ఇదే వేదిక మీద చెప్పారు, మీకు ఖచ్చితంగా ఒక స్థలం అంటూ ఇస్తాం, ఇంతవరకు ఆఫీస్ లేదు అని చెప్పేసి మేము విన్నపం చేస్తే ఇస్తామని చెప్పారు. నిన్న మంత్రి గారు కూడా మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఒక స్థలాన్ని ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పారు. మాకు చాలా సంతోషం, గవర్నమెంట్ నుంచి పూర్తి సహకారం మాకు అందుతుంది.
అంటే పుస్తకాలపైన ప్రజలకి కొంచెం అవగాహన చైతన్యం వచ్చిందంటే ఏం చెప్తారు? ఎందుకంటే మనకి మధ్యాహ్నం 1 గంటకు అన్నారు, చాలా మంది 10, 11 గంటలకి ఇక్కడ పడిగాపులు కాస్తున్నారు. సో చైతన్యం వచ్చిందా, పుస్తకాల మీద ప్రజలకు ఇంట్రెస్ట్ కలిగిందంటే మీరు ఏం చెప్తారు?
100% అండి. మనకు సోషల్ మీడియా రకరకాల ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, ట్విట్టర్ కానీ, రకరకాల సోషల్ మీడియాలు గూగుల్లో సెర్చ్ చేసే వైపు పెరిగినప్పటికీ పుస్తకాలు చదవాలి, మంచి మంచి పుస్తకాలు వస్తున్నాయి, అది చదవడం వలన మనకు మూలం తెలుస్తుంది, ఆ మూలం మనకు ఎప్పటికీ మైండ్లో ఉంటుంది. ఈ సోషల్ మీడియాలో చూసే కొన్ని అంశాలు మనకు అప్పటికప్పుడు తెలుసుకుంటూ మర్చిపోతాం. అందుకనే పుస్తకాలు చదవాలనే ఉద్దేశంతోనే మేము 1 గంటకు అని చెప్తే 10 గంటకే వచ్చి గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. అంటే ఎంత ఆతృత ఉన్నారో పుస్తకాలు కొనాలనేది మనకి ఈరోజు అర్థమవుతుంది. మధ్యాహ్నం నుంచి ఈరోజు ఒక వెల్లువలాగా వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు Saturday weekend, central government holiday ఉంటుంది, IT sector వాళ్ళకు హాలిడే ఉంటుంది, కొన్ని డిపార్ట్మెంట్లకు లేదా ప్రైవేట్ సెక్టర్ కొన్నిటికి హాలిడే ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. ఇంకా రేపైతే చాలా మంది వస్తారు. వారందరికీ కూడా కనువిందు చేయడం కోసం ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమాలే కాకుండా ఈసారి పిల్లలు ఆడుకోవడం కోసం ఈ వేదికకు ఆపోజిట్లో అక్కడ ఒక పిల్లల ఆట వస్తువులు ఒకటి మేము ఏర్పాటు చేస్తున్నాం. అదే తెలంగాణ నేటివిటీ ఉట్టిపడేలాగా ఒక చార్మినార్ బొమ్మ, దాని మీద ఒక పుస్తకం అనే దాన్ని ఈరోజు పెట్టబోతున్నాం. పైలాన్ ప్రాజెక్టు అది ఒక ప్రముఖులతో ప్రారంభించేది ఉంది. అది రాగానే అది కూడా మేము ప్రకటన చేస్తాం ఈరోజు సాయంత్రానికి.
ఎంట్రీ ఎలా ఉంటుంది? టికెట్ ఉందా లేకపోతే పాసా? ఎవరెవరికి ఫ్రీ ఉంటుంది లోపలికి వచ్చే అవకాశం?
ఎంట్రీ 10 రూపాయల టికెట్, గత 10 సంవత్సరాలుగా అదే 10 రూపాయల టికెటే పెట్టాము. ఇవి కాకుండా రాష్ట్రంలో నలుమూలల నుంచి వచ్చే పిల్లలు, స్టూడెంట్స్, ఐడి కార్డ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. ఎల్కేజీ నుండి పీజీ వరకు ఐడి కార్డు ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్కు ఇక్కడ ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. వాళ్ళతో పాటు వచ్చే అధ్యాపకులకు ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. ఇవి కాకుండా ఒక 50,000 ఫ్రీ పాసులు మేము డిస్ట్రిబ్యూట్ చేసాం రాష్ట్రంలో. ఆ ఫ్రీ పాసులతో ఇద్దరు ఎంట్రీ రావచ్చు. ఇవి కాకుండా ఇక మామూలు వాళ్ళు వచ్చినప్పుడు 10 రూపాయల టికెట్ తీసుకొని లోపలికి ఎంట్రీ ఉంటుంది. చాలా మేము ఏర్పాట్లలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా అన్ని సకల సౌకర్యాలను ఇక్కడ కల్పించాం. ఇవే కాకుండా ఆపోజిట్లో ఫుడ్ కోర్ట్ కూడా రీజనబుల్ రేట్లో పెట్టాం. మేమే ఒక రేట్ ఫిక్స్ చేసాం, ఎక్కువ తక్కువ రేట్లు పెట్టొద్దు, అందరికి అందుబాటు రేట్లో ఉండాలి, టేస్టీ ఉండాలని చెప్పేసి పెట్టాము. అది కూడా చాలా మందిని ఆకర్షిస్తుంది. ఎక్కువ మంది దానికోసం కూడా వచ్చే వాళ్ళు కూడా ఈరోజు కనపడుతున్నారు. ఈ ఏర్పాట్లలో ఇవన్నీ చూసినప్పుడు రాష్ట్రంలో ఉన్న మన ప్రజానీకం కానీ, లేకపోతే యూత్ కానీ, పిల్లలు కానీ వారికి కావాల్సిన ప్రతి ఒక్క పుస్తకం ఇక్కడ దొరికిద్ది. లేదు ఇక్కడికి వస్తే మీకు కొత్త పుస్తకాలు కనపడితే అవైనా మీరు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ సందర్భంగా నేను యావత్తు మన తెలుగు ప్రజలందరికీ ఈ హైదరాబాద్ బుక్ ఫెయిర్ని సందర్శించి ఈ పుస్తకాలు కొని రోజువారుగా చదివే కార్యక్రమం పెట్టుకుంటే మంచి ఉపయోగం జరిగిద్ది, మన జ్ఞానం పెరిగిద్ది. మన జ్ఞానం పెరగడంతో మన ఇల్లుని మనం మంచిగా నిర్మించుకోవచ్చు, మన ఇంటి పిల్లల్ని కూడా మంచి చదువు వైపు తీసుకెళ్ళొచ్చు, వాళ్ళతో పాటు మన సొసైటీని కూడా తీసుకెళ్ళొచ్చు, సొసైటీతో పాటు మన రాష్ట్రం కూడా డెవలప్ అవుద్ది. చదువు అనేది చాలా ముఖ్యం. ఈ చదువు కోసం, ఈ చదవడం కోసమే ఈ bookfair నడుస్తుంది. ఇది జిల్లాల్లో కూడా భవిష్యత్తులో ఏర్పాటు చేయడానికి నిన్న మంత్రి గారు చెప్పారు, ప్రకటించారు. జిల్లాకు 10 లక్షలు గవర్నమెంట్ నుంచి ఇస్తాము, మీరు ఈ bookfair తరపున పెట్టమని చెప్పేసి చెప్పారు. ఇదే వేదిక మీద ఖచ్చితంగా మేము అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయడానికి నెక్స్ట్ ఈ అయిపోగానే ఫిబ్రవరి నుంచి జనవరి నుంచే ఆ ప్రయత్నాలు చేస్తాం. Okay, thank you.